75 సంవత్సరాలుగా మరి రాష్ట్రంలో ఉద్యోగులకు సేవలు అందిస్తున్న ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ఎన్నికల ప్రక్రియ గత 3 నెలల నుంచి పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. మెంబర్షిప్ ప్రస్థానం అనేది స్టార్ట్ అయింది. లక్షలాది మంది ఉద్యోగులు, అధికారులు ఇవాళ ఏపీ ఎన్జిఓస్ లో మెంబర్స్ గా జాయిన్ అయ్యారు. దాదాపు 200 పైచిలుకు ఉన్న తాలూకా యూనిట్ లో ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇప్పుడు జిల్లా ఎలక్షన్ల పరంపర కొనసాగుతుంది. వచ్చే నెలలో రాష్ట్ర ఎన్నికల నోటిఫికేషన్ కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. మరి లక్షలాది మంది ఉద్యోగులు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎన్నికల ప్రస్థానంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రజాస్వామ్య వాతావరణంలో ఎన్నికలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే మరి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతో ప్రాశస్త్యం కలిగిన, ఇంపార్టెన్స్ కలిగిన ఎన్టీఆర్ జిల్లా కార్యవర్గ ఎన్నికలకు ఇవాళ నోటిఫికేషన్ ఇవ్వటం, దానికి సంబంధించి నగరంలోని, జిల్లాలోని అన్ని డిపార్ట్మెంట్ ఉద్యోగులు కూడా చాలా పెద్ద ఎత్తున జిల్లా కార్యవర్గాన్ని, జిల్లాకు పోటీ చేసే నాయకుల్ని ఆశీర్వదించడానికి, అభినందించడానికి పెద్ద ఎత్తున ఇవాళ ఉద్యోగులందరూ రావటం జరిగింది. ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ కి ఇంత పెద్ద ఎత్తున ఆదరాభిమానాలు ఇస్తున్న ఉద్యోగులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా మేము అభినందనలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉద్యోగులకు సంబంధించిన ఏ అయితే ఐటమ్స్ ఉన్నాయో ఇవాళ హెల్త్ కార్డ్స్ మీద కమిటీ చేయించుకున్నాం, డిఏను చేయించుకున్నాం, చైల్డ్ కేర్ ఉమెన్ కి చేయించుకున్నాం, ఆర్టీసీ ఉద్యోగులకు ప్రమోషన్ లో ఇబ్బంది అయితే దాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళాం. బకాయిలు 13,000 కోట్ల రూపాయలను ఈ 8 నెలల్లోనే గవర్నమెంట్ దగ్గర నుంచి తెప్పించుకోగలిగాం. మరి పిఆర్సీ కమిటీ చైర్మన్ ని అపాయింట్ చేయించుకోవాల్సిన పరిస్థితి, అలాగే ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్స్ కి సంబంధించి ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ని మరి ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైతే గత ప్రభుత్వం మరి అంతకుముందు 2018లో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఎడిషనల్ క్వాంటమ్ను కోత విధించిందో దాన్ని పునరుద్ధరించాలని, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ని ఎవరైతే రెగ్యులరైజ్ చేయకుండా అలా ఉన్నారో వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలని, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు నోషనల్ ఇంక్రిమెంట్స్, ప్రమోషన్ ఛానల్స్ కల్పించాలని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు మరి ప్రభుత్వ పథకాల్లో భాగస్వామ్యం చేసి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇంకా అనేకమైన ఉద్యోగుల సమస్యలలో నిరంతరం పోరాడుతున్న ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ కార్యవర్గాలు వచ్చే మూడేళ్లలో కూడా అలుపెరగని పోరాటం చేస్తూ ఉద్యోగుల పక్షాన నిలబడతారని చెప్పుకుంటున్నారు.
రకంగా చూసుకుంటే గత 25 సంవత్సరాలుగా నేను పెట్టిన మొక్కలు ఇవన్నీ. అందరూ దాదాపు 99% మందిని గుర్తించి డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చి సంఘానికి పరిచయం చేసి సంఘంలో పనిచేసేట్టు చేసి వారందరినీ వెళ్ళి ఐఈసీ మెంబర్స్ గా, జాయింట్ సెక్రటరీస్ గా ఎక్కువ చేసుకుంటూ వచ్చాం. అన్ని జిల్లాలు ఒక ఎత్తు, పశ్చిమ కృష్ణ ఒక ఎత్తు. ఎందుకంటే అన్ని జిల్లాల్లో ఎక్కువ వచ్చేస్తాయి ప్రమోషన్స్ రావడానికి. ఇక్కడ నేను ఇక్బాల్ గారు అందరూ వండుకున్నాం కాబట్టి ఒక్కొక్కరు జిల్లా అధ్యక్షుడిగా చేయగలిగిన వాళ్ళు ఒక 10 మంది ఉన్నారు. ఒక 10 మంది ఉన్నారు ఇక్కడ జిల్లా అధ్యక్షుడిగా చేయగలిగిన. డిపార్ట్మెంట్ లో చాలా ప్రమాణం వాళ్ళు ఉన్నారు. కానీ అదే డిసిప్లిన్ తో మరి దాదాపు 25 సంవత్సరాల నుంచి వైస్ ప్రెసిడెంట్ గా, జాయింట్ సెక్రటరీగా, మిగతా మరి చూస్తే మిగతా జిల్లాలతో కంపేర్ చేసుకుంటే పాపం ఒక రకంగా వాళ్ళకి అన్యాయం జరిగింది, సంఘానికి న్యాయం జరిగింది. అందుకని ప్రతి ఒక్కరికి మీ అందరికీ పేరు పేరున నేను రాష్ట్ర కమిటీ తరఫున జిల్లా కార్యవర్గానికి ఎన్నికైనందుకు మీకు ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది చూస్తే నాగార్జున.
వెళ్ళినప్పుడు చూస్తున్నాము, కోలాహలంగా పండగ వాతావరణంతో జరిగింది. ఈ రోజు మీరందరూ ఈ విధంగా మనకు సహకరించినందుకు ఎన్టీఆర్ జిల్లా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన రాష్ట్ర అధ్యక్షులు వారు మన ఆయన నిలబెట్టిన వెస్ట్ కృష్ణా సంఘంలో ఆయన పెట్టిన మొక్కలో ఎంత ఊపిరి పీల్చుకుంటూ మనం ఉన్నందుకు ప్రత్యేకమైన మన కార్యవర్గ సభ్యులు ఆయన ఇప్పుడు కూడా మనం చేసింది గొప్ప కాదు. ఆ గులాబీ చెట్టు మొక్క ఏంటంటే ఆయన అంటు కట్టిన తర్వాత ఆ అంటులో పూలు మనం పోసుకుంటూ మనం ఉంటాం, ఆ తీపి ఇంకా అనుభవిస్తున్నాం. అందువల్ల జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాష్ట్ర అధ్యక్షుల వారికి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ఎన్టీఆర్ జిల్లా ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ అధ్యక్షుడు ఈ రోజు ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ నామినేషన్ కార్యక్రమంలో వేలాది మంది ఎంప్లాయీస్ తాలూకాల నుంచి వచ్చి దిగ్విజయంగా చేసినందుకు మన వెస్ట్ కృష్ణా తరఫున చాలా ఆనందంగా పొందాం. మన రాష్ట్ర అధ్యక్షుడు వారి ఆశయాల మేరకు ఎంత అన్ని జిల్లాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రజాపక్షంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ జరిగి ఈ రోజు ఎక్కడైనా సరే అన్ని జిల్లాల్లో జరుగుతున్నాయి. ఆ విధంగా కూడా మన ఈ జిల్లాల తరఫున చాలా అదృష్టంగా భావిస్తూ యునానిమస్ చేసినందుకు తాలూకా అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులకు, జిల్లా కార్యవర్గ సభ్యులకు, సిటీ కార్యవర్గ సభ్యులకు అందరికీ ప్రత్యేకంగా ఎన్టీఆర్ జిల్లా తరఫున వాళ్ళకి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో రాష్ట్ర అధ్యక్షులు వారు ఏ కార్యాచరణ రూపొందిస్తే ఆ కార్యాచరణకు మేము అందరం జిల్లా తరఫున మేము బాగా ఆయన బాటలో నడుస్తామని చెప్పి, భవిష్యత్తులో మనకి పిఆర్సీ కమిషన్ వేయాలి, దాని యొక్క కమిషన్ వేసిన తర్వాత మన ఐఆర్ ఎన్ని సాధించుకోవాల్సిన సాగర్ గారు ఆ పాత్రలో ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే దాని వెనకాల వెస్ట్ కృష్ణా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మా కార్యవర్గం మొత్తం ఆయన వెనకాల వెన్నంటి నడుస్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
నా పేరు రమేష్ అండి. నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అలాగే ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్లో దాదాపు 22 సంవత్సరాలు పైగా సంఘంలో పనిచేశాను. వివిధ హోదాల్లో పనిచేసి ఇవాళ రెండోసారి జిల్లా సెక్రటరీగా, ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీగా ఏకగ్రీవంగా ఇవాళ నామినేట్ జరిగింది. మరి ఇవాళ మా జిల్లాలో ఉన్న తాలూకాలన్నింటిలో కూడా ఎలక్షన్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఆ తాలూకాలన్నీ కలిసి మమ్మల్ని ఇవాళ ఎలక్ట్ చేసుకున్నాయి. తర్వాత రేపు రాబోయే రోజుల్లో మరి రాష్ట్ర కార్యవర్గాన్ని కూడా మా జిల్లాలన్నీ కలిసి ఎన్నుకుంటాయి. అలాగే మా సాగర్ గారు ఏదైతే మాకు బాధ్యత అప్పచెప్పారో, కృష్ణా జిల్లా ఆయన సొంత జిల్లా, ఆయన అప్పచెప్పిన బాటలో మేము అందరం ప్రయాణం చేస్తున్నాం. ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ పక్షాన మరి 24 గంటలు ఎంప్లాయీస్ సర్వీస్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏ ఎంప్లాయీ అయినా ఏ డిపార్ట్మెంట్ అయినా మా తలుపు తడితే మేము రెండో క్షణం వారి ప్రాబ్లం సాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉంటాం. అలాగే ఎంప్లాయీస్ అందరికీ ఇవాళ చాలా ఇబ్బందికర పరిస్థితి ఏంటంటే మెడికల్ హెల్త్ కార్డ్స్ ఏవి కూడా సరిగ్గా లేవు. దాని మీద మా సాగర్ గారు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు మరి జేఏసీ కమిటీలో ఏర్పాటు చేసి మినిస్టర్ కమిటీని ఏర్పాటు చేశారు. అతి తొందరలో కూడా ఈ కార్డ్స్ స్ట్రీమ్ లైన్ అవుతాయి, లేకపోతే ఇన్సూరెన్స్ లో కన్నా వస్తాయి. కాబట్టి ఉద్యోగులకి రాబోయే 2 నెలల్లో హెల్త్ పరంగా ఏ హాస్పిటల్కి వెళ్ళినా బ్రహ్మాండంగా వాళ్ళు వైద్యం చేయించుకొని బయటకు వచ్చేంత ధైర్యంగా మేము ఒక సిస్టాన్ని తీసుకురాబోతున్నాం. అలాగే ఈ సంవత్సరం మా ముందు ఉన్నటువంటి పిఆర్సీని కమిషన్ అపాయింట్ చేసుకోవడం, పెండింగ్ డిఎల్ రిలీజ్ చేసుకోవడం, అలాగే సరెండర్ లీవ్లు చాలా పెండింగ్ ఉండిపోయినాయి, మా ఎన్జిఓస్ అంత ఇబ్బంది పడుతున్నారు. దీన్ని రాష్ట్ర కార్యవర్గం దృష్టిలో పెట్టాం. అతి తొందరగా రాబోయే ఈ బడ్జెట్ చివరి క్వార్టర్ కానీ వచ్చే బడ్జెట్ ఫస్ట్ వీక్ ఫస్ట్ క్వార్టర్లో కానీ గ్యారంటీగా ఉద్యోగులందరికీ సరెండర్ లీవ్లు వచ్చే విధంగా మా పశ్చిమ కృష్ణా శాఖ తరఫున మా అధ్యక్షులు కృష్ణ సత్యనారాయణ రెడ్డి గారు నేను కృషి చేస్తామని మీ ద్వారా అందరికీ తెలియపరుస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అన్ని జిల్లాలో ఉన్నటువంటి అన్ని తాలూకు యూనిట్ అధ్యక్ష కార్యదర్శులకి, విజయవాడ నగర అధ్యక్ష కార్యదర్శులకి, అలాగే డిపార్ట్మెంట్ నుంచి తరలి వచ్చినటువంటి ఉద్యోగ మహిళలందరూ కూడా ఆత్మీయులకి, అలాగే మా శ్రేయోభిలాషులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.